ఇప్పుడు వాళ్ళని చూసి నువ్వు నీ భక్తిని కూడా కోల్పోవద్దు, నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, నువ్వు నీ యథార్థతను కోల్పోవద్దు, నీవు నీ పరిశుద్ధతను కోల్పోవద్దు, దేవుని కొరకు రోషంగా జీవించాలని నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం కోల్పోవద్దు. భక్తిహీనులను చూసి, వారి క్షేమాన్ని చూసి, ఎందుకంటే అది తాత్కాలికమైనదే. ఒకవేళ ఈ లోకంలో ఉన్నప్పుడే వారు పంట కోసుకుంటారేమో, ఒకవేళ ఈ లోకంలో బ్రతికినప్పుడు దర్జాగా బ్రతికినట్లు అనిపించినా నిత్య నరకాగ్నికే వెళ్తారు. ధనవంతుడు లాజరు, ధనవంతుడు ఎక్కడా ఎక్కడికి వెళ్ళాడండి? What was his end? A pathetic end. అత్యంత దుర్భరమైన అంతము ధనికుడు పొందుకున్నాడు, ధనవంతుడు పొందుకున్నాడు. ఎందుకంటే భక్తిహీనుడుగా బ్రతికాడు. భక్తి భక్తిపరుడైన లాజరు ఈ లోకంలో శ్రమల గుండా వెళ్ళాడేమో కానీ గొప్ప అంతాన్ని పొందుకున్నాడు, ఒక ఘనమైన స్వాగతాన్ని పొందుకున్నాడు. అతని జీవితాన్ని ముగించుకున్న తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళిపోయేటప్పుడు. అయితే ఇప్పుడు భక్తిహీనులను చూసి బాధపడి నొచ్చుకొని దేవుని గూర్చి దేవుడు నన్ను విడిచిపెట్టాడా అన్నట్లుగా భావించిన ఆసాపుకు దేవుడు భక్తిహీనుల యొక్క అంతాన్ని గురించి దేవుడు తనతో మాట్లాడిన తరువాత, ఇప్పుడు వాళ్ళని చూసి నువ్వు నీ భక్తిని కూడా కోల్పోవద్దు, నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, నువ్వు నీ యథార్థతను కోల్పోవద్దు, నీవు నీ పరిశుద్ధతను కోల్పోవద్దు, దేవుని కొరకు రోషంగా జీవించాలని నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం కోల్పోవద్దు. భక్తిహీనులను చూసి, వారి క్షేమాన్ని చూసి, ఎందుకంటే అది తాత్కాలికమైనదే. ఒకవేళ ఈ లోకంలో ఉన్నప్పుడే వారు పంట కోసుకుంటారేమో, ఒకవేళ ఈ లోకంలో బ్రతికినప్పుడు దర్జాగా బ్రతికినట్లు అనిపించినా నిత్య నరకాగ్నికే వెళ్తారు. ధనవంతుడు లాజరు, ధనవంతుడు ఎక్కడా ఎక్కడికి వెళ్ళాడండి? What was his end? A pathetic end. అత్యంత దుర్భరమైన అంతము ధనికుడు పొందుకున్నాడు, ధనవంతుడు పొందుకున్నాడు. ఎందుకంటే భక్తిహీనుడుగా బ్రతికాడు. భక్తి భక్తిపరుడైన లాజరు ఈ లోకంలో శ్రమల గుండా వెళ్ళాడేమో కానీ గొప్ప అంతాన్ని పొందుకున్నాడు, ఒక ఘనమైన స్వాగతాన్ని పొందుకున్నాడు. అతని జీవితాన్ని ముగించుకున్న తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళిపోయేటప్పుడు. అయితే ఇప్పుడు భక్తిహీనులను చూసి బాధపడి నొచ్చుకొని దేవుని గూర్చి దేవుడు నన్ను విడిచిపెట్టాడా అన్నట్లుగా భావించిన ఆసాపుకు దేవుడు భక్తిహీనుల యొక్క అంతాన్ని గురించి దేవుడు తనతో మాట్లాడిన తరువాత, ఇప్పుడు వాళ్ళ